హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో చింత చిగురుని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చింత చిగురులో 2 టైప్స్ ఉంటాయి. ఒకటేమో మరీ గ్రీన్ గ్రీన్గా ఉంటుంది, ఇంకొకటేమో లైట్గా బ్రౌన్ కలర్లో ఉంటుందండి. బ్రౌన్ కలర్లో ఉన్న చింత చిగురు అయితే కర్రీస్కి చాలా బాగుంటుంది, ఎందుకంటే అందులో పులుపు ఎక్కువగా ఉంటుంది. సో బ్రౌన్ కలర్ చింత చిగురుని కొనండి ఎప్పుడు కొన్నా సరే. మరి ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి చింత చిగురు తీసుకొని ఇంకొక ప్లేట్లోకి కొంచెం కొంచెం తీసుకుంటూ లావు పుల్లలు, సన్న పుల్లలు, అలాగే పెద్ద పెద్ద ఆకులు అంటే చింతాకులు ఉంటాయి కదా, అవి ఏమైనా ఉంటే అవి సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసేసుకొని మనం క్లీన్ చేసుకున్న ఈ చింత చిగురుని ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని బాగా క్లీన్ చేసుకొని మనం కర్రీస్లోకి యాడ్ చేసేసుకోవడమేనండి. అయితే పప్పులో వేస్తున్నట్టయితే మాత్రం డైరెక్ట్గా మనం ఇలా యాడ్ చేసేయచ్చు. కర్రీస్లో వేయాలంటే మాత్రం వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం నలుపుకొని యాడ్ చేసేయడమే. చింత చిగురు పప్పు కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.